Your name?
All children, they know my name.
They don't know.
Kids, do you know my name? No.
Chakkoya.
Okay, kids.
Yes.
My name is నోరు మూసుకో మంకీ కాదు.
Monkey.
నా పేరు
కత్తకిచ్చాడు. నోరు మూసుకో.
మేరా నామ్ హై ఏయ్, మీ ఇల్లు ఎక్కడ?
ఉల్లు కా కట్ట. శౌర్య వాళ్ళ ఇంటికి ఉందో.
శౌర్య వాళ్ళ ఇల్లు ఎక్కడ?
మా ఇంటికి ఉందో.
మీ ఇద్దరి ఇల్లులు ఎక్కడ ఉన్నాయి?
ఎదురెదురు ఉన్నాయి.
నువ్వు ఎప్పుడు పుట్టావు?
నా ఇష్టం వచ్చినప్పుడు పుట్టా.
అలా కాదు Sunday, Monday, Tuesday, Friday.
మరి? Friday.
నువ్వు? నేను సండే పుట్టాను.
కొట్టలేదు.
నువ్వెలా చెప్పగలవు?
సండే హాలిడే కదా.
ఇగో ఇట్లా మాట్లాడొద్దు.
శౌర్య వాళ్ళ అక్కయ్యతో మాట్లాడతా.
శౌర్య వాళ్ళ అక్కయ్యతో మాట్లాడతావా? రామ్మా. ఓకే, ఫాస్ట్గా వచ్చే తల్లి. ఆహా, నా తల్లే. Okay, ready.
నీ పేరు?
వైష్ణవి.
ఏ క్లాసు?
థర్డ్.
ఇంగ్లీష్ వచ్చా?
వచ్చు.
తెలుగు?
వచ్చు.
రాదు.
వచ్చు.
రాదు.
ఇంగ్లీష్ ఎంతమందికి వచ్చు? Everybody, they can talk in English.
I can walk in English.
ABCD చెప్పు.
A B C D అయిపోయింది.
A B C D.